కన్యారాశి వాళ్ళకి డిసెంబర్ మాసంలో రెండు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయని చెప్పొచ్చు. చతుర్థంలో శుక్రుడు దివ్యంగా అనుకూలిస్తున్నారు. డిసెంబర్ 20వ తారీఖు దాటిన తర్వాత ఏదైనా వృత్తి విషయంలో కానీ, మీ కెరీర్ విషయంలో కానీ, జాబ్స్ విషయంలో కానీ శుభవార్త వినేటువంటి యోగము, లేకపోతే ఏదైనా నూతన వస్తువులు కొనుగోలు చేసేటువంటి యోగం కానీ, తీర్థయాత్రలు దర్శనం చేసుకునేటువంటి యోగం కానీ తప్పకుండా పడుతుంది. ఆర్టిస్టిక్ టాలెంట్స్ ఉండేటువంటి సినీ నాటక కళారంగాలు కానీ, నృత్య గీత వాద్యాది రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి అద్భుతమైన ఆదరణ అవకాశాలన్నీ కూడా డిసెంబర్ మాసం చివరిలో కనబడుతూ ఉన్నాయి. ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం కనబడుతోంది. పనికి తగిన ప్రతిఫలాన్ని తప్పకుండా చూస్తారు. 12వ స్థానంలో కేతు వల్ల పనుల్లో ఒత్తిడి అనేటువంటిది పెరగడం కానీ, అసంతృప్తి అనేటువంటిది ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతోంది. గణపతి యొక్క సాధన కేతు యొక్క బలాన్ని పెంచుతుంది. గొప్పదైన శుభ ఫలితాలు తప్పకుండా తీసుకొస్తుంది. మూడవ స్థానంలో బుధగ్రహ సంచారం కనబడుతోంది. వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. పనుల్లోనూ పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ మరింత జాగ్రత్తగా తెలివితేటలతో సమయస్ఫూర్తితో అడుగులు వేయాలి. పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ఆటంకాలు అనేటువంటివి కనబడుతూ ఉన్నాయి. ఏ రోజు పని ఆ రోజు పూర్తి చేయడం వల్ల ఒక గొప్పదైనటువంటి ఉత్సాహంతోనూ ఆత్మవిశ్వాసంతోనూ ముందడుగు వేయడం వల్ల పనుల్లో విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సప్తమంలో శనిగ్రహ సంచారం కనబడుతోంది. మెరిటల్ లైఫ్లోనూ రిలేషన్షిప్లోనూ మాట పట్టింపులకి తావివ్వకుండా, మనస్పర్ధలకి చోటివ్వకుండా జాగ్రత్త పడండి. దశమంలో గురుగ్రహ సంచారం కనబడుతోంది. చిన్న చిన్న అవమానాలు, మనోవిచారములు అనేటువంటివి కనబడతాయి. కెరీర్లో ఒడిదుడుకులు అనేటువంటివి చిన్న అసంతృప్తికి దారితీస్తుంటాయి. వృధా ఖర్చులకి, వృధా ప్రయాణాలకి తావివ్వకుండా జాగ్రత్త పడండి. వృత్తిలోనూ, ఉద్యోగంలోనూ, వ్యవసాయంలోనూ గ్రోత్ రావాలి అనుకుంటే గురుబలం పెరగడానికి ప్రయత్నం చేయండి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన కానీ, దక్షిణామూర్తి యొక్క ఆరాధన కానీ గొప్పదైన శుభ ఫలితాలు కలగజేస్తుంది. శని యొక్క ప్రభావం నుంచి బయటపడడానికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం గొప్పదైన శుభ ఫలితాలు కలగజేస్తుంది.